నా పేరు బల్లి వెంకయ్య, జిల్లా అధ్యక్షులు మాల మహానాడు. గత 2-3 రోజుల నుంచి దళిత మహిళ నిడిగుంట అరుణపై పేటేటి రాజారావు అండ్ కో సభ్యులు కొంతమంది ఆమెపై దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆమె ఒక లేడీ డాన్గా, ఒక రౌడీ షీటర్గా గంజాయి అమ్మి డబ్బులు సంపాదిస్తున్నట్టు, అదేవిధంగా దిశ పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ చేసి డబ్బులు సంపాదిస్తున్నట్టు, ఆమె ఒక ఎస్సీ కాదని ఆరోపణలు చేస్తూ దుష్ప్రచారాన్ని మాల మహానాడు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మీరు ఆమెపై చేస్తున్నటువంటి ఈ అసత్య ఆరోపణలు ఏ దానికైనా రౌడీ షీటర్గా ఆమె ఏ స్టేషన్లోనా నమోదైందా, రౌడీ షీటర్ నమోదవుందా, అదేవిధంగా గంజాయి అమ్ముతుంటే మీరు ఎక్కడైనా చూసారా, ఏ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఉంది, అదేదో ఒక ఎస్సీ మాల కాదని ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఏమన్నా మీకు ఇచ్చున్నారా, ఇవన్నిటి సమాధానం చెప్పాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాంటి కాని పక్షంలో అన్నిటికీ ఆ అమ్మాయి ఎంత మనోవేదన చెందుతుందో, ఒక దళిత మహిళ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక మీరు చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారాలన్నీ, ఈ బహిరంగ ప్రకటనలను మేము మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద మీ పేరు నమోదు చేసి మిమ్మల్ని వెంటనే అరెస్ట్ చేయాలని పోలీసు వారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా న్యాయస్థానం కూడా ఒకటే చెప్తున్నాం, యూటీపీ ద్వారా వీరందరినీ కూడా విచారించాలని మేము ఈ సందర్భంగా న్యాయస్థానాన్ని కోరుతా ఉన్నాం.
పేరు ప్రభుదాసు, కోవూరు దళిత సంఘ నాయకులమే. ఈరోజు కూడడానికి కారణం ఏందయ్యా అంటే, ఒక దళిత మహిళపై లేనిపోయినటువంటి అగత్యాలను సృష్టించి ఈ యొక్క దళిత మహిళను ఎదుర్కొనేటువంటి ఎదుగుదలను ఆపుకోలేక, జీర్ణించుకోలేక ఆమె మీద లేనిపోని అబండాలేసి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టినట్టుగాని రుజువులు చేయలేదు. ఆమె గంజాయి అమ్మిందని ఇంకా లేనిపోని రౌడీ షీటర్గా సృష్టించడం అనేది జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేస్తుందని చెప్తున్నారు. ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఎక్కడ కూడా ఆమె యొక్క చర్యను చేపట్టినట్టు దాఖలాలు లేవు. కానీ ఈ విధమైనటువంటి దళిత మహిళపై అన్యాయమైనటువంటి చర్యలు గైకొన్నట్లయితే మేము క్షమించము. మా యొక్క సంఘాలన్నీ కూడా మేము తిరుగుబాటు చేసి మీ యొక్క అన్యాయమైనటువంటి చర్యలను మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అధికారుల దృష్టి ముందు దూపరుస్తామని చెప్పి మనవి చేస్తున్నాం.